వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అడుగు అడుగునా టార్గెట్ చేస్తోంది. ఏ విషయంలో దొరుకుతాడు, ఏ విషయంలో అరెస్టు చేద్దాము, ఎలా ఇరికించుకుందాము, ఇది తెలుగుదేశం పార్టీ ఆలోచన. ఒకవైపు పాలనను గాలికి వదిలేసింది, మరోవైపు సంక్షేమ పథకాల అమలును పూర్తిగా వదిలేసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఏకైక లక్ష్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం. ఎందుకు అరెస్టు చేయాలంటే, ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంతలా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తోందంటే, జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం కూటమి పాలనను, వారి వైఫల్యాలను, వారి సంక్షేమ పథకాల అమలు తీరును ప్రశ్నిస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజా సమస్యలపైన గొంతెత్తి మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. ఇవన్నీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందిగా మారాయి. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయాలంటే ఏదో ఒక విషయంలో ఇరికించుకోవాలి, అరెస్టు చేయాలి, జైల్లో పెట్టాలి. ఇది తెలుగుదేశం పార్టీ ఓవరాల్గా ఆలోచిస్తున్నటువంటి నేపథ్యం. ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ప్రజా సమస్యలపైన గొంతెత్తి మాట్లాడటం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యత. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి బాధ్యతను మర్చిన నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా అధికార పార్టీ బాధ్యతను గుర్తు చేస్తున్నారు. అయితే ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి జీర్ణం కావడం లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నది ఏకైక ప్రతిపక్షం ycsrp మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలుగుదేశం పార్టీకి, వారి అనుకూల మీడియాకు మౌత్ పీస్గా మారిపోయింది. ఆమెకు రాష్ట్రంలోని ప్రజల సమస్యల కంటే ఆమె సొంత సమస్యలే ముఖ్యం. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడమే ముఖ్యం, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే ముఖ్యం. ఎక్కడైనా సరే అధికారంలో ఉన్న వారిని ప్రతిపక్షంలో ఉన్నవారు ప్రశ్నిస్తారు, ఎందుకంటే అధికారంలో ఉన్న వారికి బాధ్యత ఉంటుంది కాబట్టి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచిత్రంగా వైఎస్ షర్మిల అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమిని వదిలేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పొద్దున లేచినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంటుంది. మరోవైపు కమ్యూనిస్ట్ పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పటికీ, వారి వాయిస్ వినిపించినప్పటికీ, ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పటికీ వారి గొంతు బయటికి రాదు. రానివ్వకుండా తెలుగుదేశం పార్టీ మీడియా అడ్డుకుంటుంది. కేవలం ycsrp మీడియాలో మాత్రమే కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన వార్తలు ప్రచురితమయ్యే అవకాశం ఉంది, ప్రసారమయ్యే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఆ వార్తలను రాయదు, ప్రసారం చేయదు. తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియానే ఎక్కువగా ఉంది కాబట్టి ఆ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడాలి, లేదంటే సైలెంట్ గా ఉండాలి. వ్యతిరేకంగా మాట్లాడితే ఆ వార్తలు ప్రసారం చేయరు, ప్రచురితం చేయరు. కాబట్టి ఒకవేళ మాట్లాడినా సాక్షి మాత్రమే కవరేజ్ ఇస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రజలకు వాస్తవాలు ఎలా తెలుస్తాయి? కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలోని సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ఎండగడుతున్నారు. తద్వారా ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి వస్తున్నాయి, వాటికి పరిష్కారం దొరుకుతోంది. ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారింది. ఒకవైపు కమ్యూనిస్టుల నుంచి బలమైన వాయిస్ లేదు. మరోవైపు షర్మిల తెలుగుదేశం పార్టీ మౌత్ పీస్ గా మారింది. ఉన్నది జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ రాష్ట్రంలో ఈ అధికార పార్టీని నిలదీస్తున్నది, ప్రశ్నిస్తున్నది. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే, జైల్లో పెడితే మనల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండరు, ప్రజా సమస్యల గురించి అడిగే వాళ్ళు ఉండరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా సరే అరెస్టు చేయాలి. ఇందులో భాగంగానే పల్నాడు ప్రాంతంలోని సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందడం జరిగింది. అయితే ఆ కేసులో ఎలాగైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరికించాలన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ప్రయత్నం. సాధారణంగా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ పైన, ఆ కారు ఓనర్ పైన కేసు నమోదు చేస్తారు. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. కానీ ఇక్కడ ఆ కారులో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయనతో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు, వీరందరి పైన కేసు నమోదు చేసి ఏ విధంగానైనా సరే అరెస్టు చేసి జైల్లో ఉంచడం అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా, ప్రథమ కర్తవ్యంగా కనిపిస్తోంది. చంద్రబాబు నాయుడు ముందు రెండే లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి మోడీ మెప్పు పొందడం, రెండు జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం. మోడీ మెప్పు ఎందుకు పొందాలంటే nara lokesh కు అధికారం కట్టబెట్టాలి. nara lokesh కు అధికారం కట్టబెట్టాలంటే రూట్ క్లియర్ చేసుకోవాలి. రూట్ క్లియర్ చేసుకోవాలంటే మోడీ పర్మిషన్ కావాలి. అందుకోసమే యోగాంధ్ర అంటూ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం. రెండో అంశం జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం. లిక్కర్ కేసులో అరెస్టు చేయాలని ప్రయత్నం చేశారు, సాక్ష్యాధారాలు లేవు కాబట్టి సాధ్యం కాలేదు. ఇప్పుడు ఇది ఒక కొత్త కేసును తెర మీదకు తీసుకొచ్చి, ఈ కుట్రను తెర మీదకు తీసుకొచ్చి అందులో జగన్మోహన్ రెడ్డిని ఇరికించి అరెస్టు చేసి వైఎస్ఆర్సీపీ అధినేత నోరు నొక్కాలన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వ లక్ష్యం. అదే లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తోంది. అటు పాలనను గాలికి వదిలేసింది, ఇటు సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం లేదు. ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏకైక విధి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం, అరెస్టు చేయడం. అంతకు మించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి విధులు లేవు, పనులు లేవు. ఇప్పుడు ఇదే రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డిని ఇదే విధంగా కేసుల మీద కేసులు పెడుతూ అరెస్టు చేయాలని ప్రయత్నం చేస్తే, ఒకవేళ అరెస్టు చేస్తే అది అంతిమంగా తెలుగుదేశం కూటమికే నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పైన ఈ స్థాయిలో, వైఎస్ఆర్సీపీ పైన ఈ స్థాయిలో దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా వేధింపులు, అరెస్టులు, జైళ్లు, ఈ వ్యవహారం మొత్తం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సానుభూతిగా మారుతుంది. జగన్మోహన్ రెడ్డి అంతిమంగా లబ్ధి పొందుతారు. జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో అది సానుకూల అంశంగా మారుతుంది తప్ప ఈ ప్రభుత్వం అనుకున్న లక్ష్యం నెరవేరదు. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం ద్వారా ఆపాలని మాత్రమే చూస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే ఇబ్బందుల్లోకి పడుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.